హలో అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చూడండి, నేనైతే సండే స్పెషల్ వచ్చేసి చికెన్ బిర్యానీ చేస్తున్నాను. సో దాంట్లోకి ఒక హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. కొంచెం పెరుగు, అల్లం పేస్ట్, చిక్కటి పెరుగు అయితే తీసుకున్నాను. అల్లం పేస్ట్ వేసాను, కొద్దిగా కారము, కొద్దిగా గరం మసాలా, ఇవన్నీ వేసి అయితే మంచిగా ఒకసారి మ్యాగ్నేట్ చేసుకోవాలి. సూపర్ అంటే సూపర్ టేస్ట్గా వచ్చింది. ఒక్కసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లుంది ఏంటనేది నాకు కమెంట్ చేయండి. సో చూడండి, సండే స్పెషల్ నేనేం చేసుకున్నా అనేది వీడియో తీసి పెట్టాను. మీరేం చేసుకున్నారు అనేది నాకు కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో కొంచెం ఆయిల్ కూడా వేసి యాడ్ చేసుకున్నాను. దాంట్లో కొద్దిగా పసుపు వేయడం మర్చిపోయినా, సో మళ్ళీ ఒకసారి పసుపు వేసేసి మళ్ళీ మిక్స్ చేశాను. సో కొన్ని వాటర్ అయితే తీసుకున్నా, ఎందుకంటే కొన్ని అట్లా చెయ్యి తడిపినట్టు తీసుకున్నా.
సో మొత్తానికైతే చాయ్ తాగేసి కూరగాయలు అయితే కట్ చేసుకున్నాను. కొంచెం కర్రీ కూడా మ్యాగ్నెట్ అవుతుంది, టైం పడుతుంది కదా, హాఫ్ అన్ అవర్ అనేసి. సో చూసారా, బ్రౌన్ ఆనియన్స్కి ఆనియన్, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి ఇవైతే కట్ చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి, బాస్మతి రైస్ నానబెట్టుకున్నాను. సో ఏంటంటే ఇప్పుడు మనం కర్రీ కూడా పొయ్యి మీద పెట్టేశాను. బిర్యానీ కూడా పొయ్యి మీద పెట్టేసా. అంటే బిర్యానీ అంటే బిర్యానీ కాదు, కర్రీ కూర కొంచెం ఒక 50-60% ఉడికినాక మనము దమ్ముకిచ్చుకుంటే ఏంటంటే మనకు తొందరగా కర్రీ తొందరగా అయిపోయింది. డైరెక్ట్ మనం ఉడకకుండా పెట్టేసినాం అనుకో, పచ్చికూర పెట్టేస్తే టైం పడుతుంది, మళ్ళీ కొంచెం లేట్ అవుతుంది, మళ్ళీ అడుగంతా మాడిపోయినట్టు అనిపిస్తుంది. నేను కొంచెం ఇందాక వాటర్ ఎందుకు వేసిందంటే, కలిపేటప్పుడు మ్యాగ్నేట్ చేసినప్పుడు వాటర్ ఎందుకు వేసిందంటే, మనము పెరుగు, నేను చిక్కటి పెరుగు తీసుకున్నా. ఒక నిమిషం. వాటర్ ఎందుకు వేసిందంటే మనం చిక్కటి పెరుగు తీసుకున్నాం కదా, మజ్జిగ లెక్క కొంచెం తీసుకుంటే దాంట్లో ఉన్న వాటర్ అంతా, చికెన్లో ఉన్న వాటర్ అంతా వచ్చేసి మనకి గ్రేవీ వండుకోవాల్సిన అవసరం లేకుండా ఇదే మంచిగా మసాలా లెక్క తయారవుతుంది. సో అందుకనేసే కొన్ని వాటర్ అయితే యాడ్ చేసిన. ఇవాళ ఎక్కువ మీతోటి ఫేస్ టు ఫేస్ మాట్లాడడం జరుగుతుంది. ఎప్పుడు మన వీడియోస్లలో ఎక్కువ బ్యాక్ వాయిసే ఇచ్చుకుంటా, లేకుంటే డైరెక్ట్ కర్రీనే చూపించేసుకుంటూ వండుతా. ఇప్పుడైతే చాలా మాట్లాడుతున్నా, కొంచెం వీడియో లెంత్ అవుతుంది.
కొంచెం వీడియో లెంత్ అవుతుంది కానీ చూడండి. చూసి మీకు నచ్చిన కామెంట్ ఏదో ఒకటి, మీకై మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మీరు నన్ను ఆదరిస్తున్నారు. సో నా ఛానల్ నచ్చి మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారు కాబట్టి నాకు 1100 మంది, 1169, 60, ఆగు, 1168 ఏమో ఉన్నారు ఫాలోవర్స్. సో మీకై మీరు నచ్చి సబ్స్క్రైబ్ చేసుకున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు అట్లీస్ట్ మినిమం 1000 మెంబర్స్ అన్న నా వీడియోస్ని డైలీ చూసారనుకోండి, తొందరగా మన ఛానల్ అవర్స్ కంప్లీట్ అయిపోయి మానిటైజేషన్కి వెళ్ళిపోయింది. 128 ఏమో ఉంది అవర్స్. ఎప్పుడు అది పూర్తి అవుతుందో, ఎప్పుడు నా ఛానల్ మానిటైజేషన్కి వెళ్తుందో తెలియదు. సబ్స్క్రైబర్స్ని అయితే గెయిన్ చేయగలిగినా కానీ మానిటైజేషన్ ఎట్లయితుందో ఏమో. సో కర్రీలోకి అయితే వెళ్ళిపోదాము. ఇవాళ మీతోటి మాట్లాడుకుంటా మంచిగా కర్రీ అంతా ప్రిపేర్ చేసుకుంటున్నా, చాలా హ్యాపీగా ఉంది నాకు. సో చూసేద్దాం, బ్యాక్ క్యామ్ పెట్టేస్తా. ఇక మొత్తం కర్రీ అంతా అయిపోయాక బ్యాక్ క్యామ్ పెట్టేస్తా, ఓకేనా? చూసేయండి.
సో మొత్తానికైతే మీతో అయితే కొద్దిసేపు మాట్లాడాను. సో చూడండి, కర్రీ మంచిగా పొయ్యి మీద పెట్టాను. అది కొంచెం సిమ్లో పెడితే మంచిగా మెల్లగా ఉడుకుతుంది. చెప్పాను కదా, ఒక 50, 60, 7, అదే సారీ 70-80% ఉడికితే కొంచెం బాగుంటుంది అనేసి ముందే పొయ్యి మీద పెట్టేసి దాంట్లో కొంచెం కొత్తిమీర పుదీనా యాడ్ చేసి ఒక 4 పచ్చిమిరపకాయలు అయితే కోసేసి యాడ్ చేసుకున్నాను. సో ఇప్పుడైతే మనం వేరే పాన్ పెట్టుకొని దాంట్లో అయితే కొంచెం ఆయిల్ వేసేసి బ్రౌన్ ఆనియన్స్ కోసం అయితే ఫ్రై చేస్తున్నాను. చూసారా, బ్రౌన్ ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయినాయి. వాటిని కూడా తీసేసి ఒక ప్లేట్లో పక్కకు పెట్టేసుకున్నాను. ఆ మంచిగా వేడి వేడి నూనె ఉంది కదా, అది కూడా కొంచెం తీసేసి అందులో చికెన్లో అయితే వేసేసాను. సో చూడండి, అదే ఆ గిన్నెలో మనమైతే దమ్ముకి రైస్ అయితే ఉడకబెట్టుకుంటున్నాం. చూడండి, స్పైసెస్ అయితే అన్నీ తీసుకున్నా. ఇలాచి, లవంగం, చెక్క, మరాఠీ మొగ్గ, ఇంకోటి ఏంటంటే అదేంటి దాల్చిన చెక్క, దీని పేరు జాజికాయ, స్టార్ అనాస పువ్వు, మళ్ళీ ఇంకా ఎక్స్ట్రా లవంగాలు కూడా తీసుకున్నా నేను. దాంట్లోకి ఒక 2-3 బిర్యానీ ఆకులు కూడా తీసుకొని కొద్దిగా కొత్తిమీర, పుదీనా, ఒక 2-3 పచ్చిమిరపకాయలు తీసుకొని మంచిగా వాటర్ని మంచిగా బాయిల్ అవ్వనియాలి. సో ఇటు సైడ్ కర్రీ కూడా కొంచెం లైట్గా ఉడుకుడు స్టార్ట్ అయింది మంచిగా. సో చూసారా, ఎసరు కూడా మంచిగా వచ్చింది. ఎసరు వచ్చినాక మంచిగా మరుగుతా ఉంటే నీళ్ళల్లో అప్పుడు మనం రైస్ వేసుకోవాలి. అప్పటిదాకా రైస్ వేసామంటే అది ముందే రైస్ వేస్తే మంచిగా అవ్వదు. సో చూసారా, రైస్ కూడా మంచిగా ఒక 70-80% దాకా ఉడికింది. ఇప్పుడైతే మనం దమ్మకిచ్చుకుందాం. చూడండి, మనమైతే ఏదైతే చికెన్ తీసుకున్నామో చూసారా ఎంత మంచిగా గ్రేవీ గ్రేవీగా వచ్చిందో. అట్లా గ్రేవీగా వస్తేనే మనకి మసాలా చాలా బాగుంటుంది దమ్ అయినాక బిర్యానీలో. సో అందుకనేసి నేను ముందు కొంచెం ఉడకబెడితే ఆ చికెన్లో ఉన్న వాటర్, ఆ పెరుగు మజ్జిగలో ఉన్న వాటర్ అన్నీ ఊరి మంచిగా గ్రేవీ లెక్క తయారై చికెన్ కూడా కొంచెం ఉడికిపోయింది. సో చూసారా, మొత్తం రైస్ని అయితే నేను స్ట్రైనర్ తోటి తీసుకొని లేయర్స్ లేయర్స్ వేసుకొని దాంట్లో అయితే కొంచెం బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా పైన చల్లుకొని అయితే ఒక పెంకను పెట్టుకున్న. అది మంచిగా హీట్ అవ్వాలి. మనం ఏ రొట్టెల పెంకనే వాడాలి, నాన్ స్టిక్ పెంకం వాడితే ఖరాబ్ అయిపోద్ది. లేదా ఏదైనా పాతది పెనం ఉంటే అది కూడా పెట్టేసుకోవచ్చు. నేనైతే రొట్టెల పెంక అయితే వాడతాను. చూసారా, రైస్ను మొత్తం మంచిగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని మనము బ్రౌన్ ఆనియన్స్ ఏవైతే ఎంపుకున్నామో అవి, పుదీనా, కొత్తిమీర ఉంటే కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు ఇష్టం ఉన్న వాళ్ళు. నా దగ్గర అయితే లేదు. కొంచెం పైన కూడా కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుంటే ఏంటంటే పొల్ల పొల్లగా వస్తుంది రైసు. చాలా బాగుంది, సూపర్ అంటే సూపర్ టేస్ట్గా వచ్చింది. మీకు ఎట్లా అనిపించింది ఏంటనేది నాకైతే కామెంట్ బాక్స్లో తప్పకుండా కమెంట్ చేయండి. కొంచెం వీడియోస్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడిప్పుడే వీడియోస్ కొంచెం కొద్దిగా ఒక 100 వ్యూస్, 150 వ్యూస్ అట్లా వస్తున్నాయి. So thank you so much అండి, నా వీడియోస్ని కొంచెం కొంచెం చూస్తున్నట్టు. సో ఎక్కడి నుంచి చూస్తున్నారు ఏంటనేది కొంచెం నాకైతే కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. లేదా మీకు అట్లా కమెంట్ చేయడం ఏమి అంటే కొంచెం చదువుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు కమెంట్ చేయడం రాకపోతే థమ్స్ అప్ సింబల్ అన్నా లేకుంటే ఏదన్నా ఒక స్మైలీ సింబల్ అన్నా తప్పకుండా కమెంట్ చేయండి. సో మొత్తానికైతే నేను దాని మీద మూత పెట్టేసి బరువు పెట్టేసి అయితే దమ్ముకైతే ఇచ్చుకున్నాను. చూడండి, పెంక పెట్టేసి మనం ఒక 2-3 మినిట్స్ పెంకను వేడి చేసినామంటే మంచిగా పెంక కూడా మస్తు వేడిగా ఉంటుంది. అప్పుడు మనం సిమ్లో పెట్టేసుకొని ఒక 20 మినిట్స్ దమ్మకి ఇచ్చుకున్నామంటే వేడి వేడి బిర్యానీ అయితే ఎమ్మీ ఎమ్మిగా సూపర్ అంటే సూపర్ టేస్ట్గా వచ్చింది. అసలు ఎంత బాగుందంటే బాస్మతి రైస్ తోటి రెస్టారెంట్ స్టైల్లో అబ్బాబ్బాబ్బా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి. నా ఇది వీడియోలో కొంచెం సోది వాగుడు వాగినా కానీ ఆ వాగుడిని స్కిప్ చేసేసి మీరు కొంచెం ట్రై చేసిల్లంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. చూసారా, మూత తీయంగానే వేడి వేడిగా పొగలు వస్తుంది. సో మా పిల్లలకైతే కొంచెం నేను బిర్యానీ ఘాటుగా చేసుకుంటాను, నాకు మా ఆయనకు ఘాటుగా ఉంటే చాలా ఇష్టము. సో వాళ్ళకి ఏం చేస్తానంటే పై పైన రైస్ తీసేసి దాంట్లో పెరిగేసి ఇచ్చి పీసులు వేసి ఇస్తే తింటారు. మేమేమో కింద మసాలా ఉన్న రైస్ని మేము తింటాము. సో చూడండి, వాళ్ళకి పై పైన రైస్ అయితే వేస్తాను వైట్గా ఉన్న వరకు, ఎందుకంటే వాళ్ళకి కొంచెం కొద్దిగా కారం అయితే తింటారు కానీ బాగా కారం అయితే తినలేరు కదా పిల్లలు. సో అందుకనేసి దాంట్లోకి పీసెస్ వేస్తాను. పీసెస్ పెట్టుకొని ఉట్టి బగారా రైస్ లెక్క తింటారు, లేకపోతే పెరుగన్న యాడ్ చేసుకొని తింటారు. మంచిగా పెరుగు రైతా కూడా చేసిన చూసారా, మసాలా అబ్బా ఏకదమ్గా ఉంది అసలు. వీడియో వాయిస్ ఓవర్ ఇస్తా అంటేనే నోరిల్లు అయితే అబ్బా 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 ఊరిల్లు ఘోరంగా వస్తున్నాయి, చాలా బాగుంది. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. నా వీడియోస్ని ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ కూడా కొంచెం కొంచెం ఇప్పుడిప్పుడే ఎదుగుతుంది. మీరు కొంచెం సపోర్ట్ చేశారంటే ఇంకా హైలైట్గా ఉంటుంది. అబ్బా లోపల చూసారంటే ఎంత మసాలా ఉందో అసలు, నిజంగా అది ఇప్పుడు తలుచుకుంటుంటే మస్తు ఉన్నది.
చాలా బాగుందండి, లిటరల్లీ చెప్తున్నా, సూపర్ అంటే సూపర్గా ఉంది. ఒక్కసారి ట్రై చేయండి. ఎప్పుడు మీ మీ స్టైల్లోనే ట్రై చేస్తారా? ఒక్కసారి మా స్టైల్లో కూడా ట్రై చేయండి. ఎట్లొచ్చింది ఏంటనేది కమెంట్ చేయండి. ఎప్పుడు ఒకేలాగా తినకుండా ఒక్కొక్కసారి మా లెక్క కూడా ట్రై చేయండి. సో నేనైతే ఇప్పుడు ఉల్లిగడ్డ నిమ్మకాయ అయితే కట్ చేసి పెట్టాను. అయితే ఉల్లిగడ్డ మీద ఎప్పుడైనా మనం గుర్తుపెట్టుకోండి, ఉల్లిగడ్డను తినాలనుకుంటే దాని మీద నిమ్మకాయ పిండి తినండి. అబ్బబ్బబ్బబ్బా, ఒక్కసారి ట్రై చేయండి. ఇది కనుక ఎవరికైనా నచ్చితే మాత్రం వీడియోని లైక్ చేసి కమెంట్ చేయండి నాకు తప్పకుండా. చాలా బాగుంటుంది ఉల్లిగడ్డ మీద నిమ్మకాయ పిండేసుకుంటే సూపర్ అంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. అసలు నేను లైఫ్లో మర్చిపోలేను ఈ టేస్ట్నెస్ని. సో మీకు చెప్తున్నాను నేను వాయిస్ ఓవర్ ఇచ్చి, కానీ వీడియోలో మాట్లాడేదైతే నేను అదే ఇదే దీనికోసమే చెప్తున్నా. కాకపోతే వెనక టీవీ ఉందండి, నేను అసలు మర్చిపోయినా టీవీ సౌండ్ తక్కువ పెట్టడం. అది సాంగ్స్ వస్తున్నాయి ఏమో మళ్ళీ పుసుకున్న కాపీరైట్ పడితే ఇప్పుడిప్పుడే ఛానల్ ఎదుగుతుంది అనేసి మొత్తం వాయిస్ అంతా లోలో పెట్టేసిన. పెరుగు పచ్చడి చేసిన, పెరుగు పచ్చడిలో కూడా నిజంగా అది ఒకటి నేను ఆనియన్ కట్టర్ కొన్నానండి. దాంట్లో మంచి ఆనియన్స్ వేస్తే ఆ రసం అంతా అందులో ఉండి నిజంగా ఎంత టేస్ట్గా ఉందంటే ఆనియన్ రసం అంతా పెరుగు బట్టి సూపర్ టేస్ట్గా వచ్చింది. రైతా కూడా చాలా బాగుంది. చూసారా, ప్లేట్లో పెట్టుకుంటే కలర్ఫుల్గా ఎగ్దమ్గా ఉంది. చూసారా ఎంత బాగుందో, వేడి వేడి ఉందని చెప్తున్నా. నిజంగా తమ్నెల్స్కి స్టిల్స్ ఇచ్చుకుంటాను నేను, చాలా బాగుంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి, కొంచెం ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇన్నిసార్లు అంటున్నాను కాదు, నేను కష్టపడుతున్నా. సో నాకు తగ్గ ఫలితం మీరు ఇస్తే కనుక నాకు కూడా చాలా బాగుంటుంది, ఇంకా బూస్టప్గా ఇంట్రెస్ట్గా ఉంటుంది. సో ఇదేనండి ఇవాళ వీడియో. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతోటి మీ ముందుకైతే వచ్చేస్తాను నేను. మంచి మంచి వీడియోస్ తోటి ఈ మధ్య కంటిన్యూస్గా డైలీ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నా. ఎందుకంటే ఛానల్ ఇప్పుడిప్పుడే కొంచెం గ్రోత్ అవుతుంది, అందుకనేసి వీడియోస్ కంటిన్యూస్గా పోస్ట్ చేస్తున్నా. సో తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేను వీడియోలో కూడా అదే చెప్తున్నా, తినుకుంటే చెప్పేసరికి కొంచెం తడబడుతుంది. చూసారా ఎంత బాగుంది అసలు బిర్యానీ. ఒకసారి మీరు కమెంట్ చేయండి తినేసి, ఓకేనా? హైదరాబాద్ స్టైల్, తెలంగాణలో హైదరాబాద్ స్టైల్ దమ్ బిర్యానీ టైటిల్ పెట్టుకుందాం, చాలా బాగుంటుంది. ఓకేనా? Thank you for watching, bye, I love you. మరొక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేస్తాను, ఓకేనా? ఎట్లా అనిపించింది ఏంటనేది కంపల్సరీ కమెంట్ చేయకుండా అయితే మర్చిపోకూడదు, ఓకేనా? మా టిల్లు కూడా బాయ్ చెప్తుండు చూడండి, వాడికైతే చాలా ఇష్టం బిర్యానీ అయితే. Thank you, bye. మరొక వీడియో.